హాయ్ గైస్, ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. నిండు పండగ నిండు పండగ అంటాం మేము. ఈరోజు చాలా బాగా జరిగింది. ఈరోజు దేవునికి పెట్టేసి అన్నీ చేసుకొని కింద ముగ్గు వేసినాం, పైన మేము మామూలుగా వేసుకున్నామండి చాక్ పీస్తో అట్లా. ఇంకా తర్వాత నేను వంటలన్నీ చేసిన, ఇంకా వంటలన్నీ షేర్ చేసినట్టువే కదా అని చెప్పి షేర్ చేయలే. ఇది గులాబ్ జాము, గులాబ్ జామ్ పిండి వేసేసుకొని దీంట్లో కొద్దిగా నెయ్యి వేసేసుకున్న, వేడి వేడి నెయ్యి వేసేసుకొని ఇంకా పాలతో కలిపేసుకున్నానండి. నేను పాలతో ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటా కలిపేసుకున్నా. కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇలా పిండి కలిపేసి ఇంకా నేను పక్కన పెట్టేసి తర్వాత సిరప్కు ఒకటిన్నర కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నా. ఒకటిన్నర గ్లాసు షుగర్ యాడ్ చేసుకొని తర్వాత నీళ్ళు పోసేసుకున్నా, దానికి తగిన నీళ్ళు పోసేసుకొని ఇంకా ఇలాగే ఉండలన్నీ చేసి పెట్టేసుకున్నా. ఇలా ఉండలు చేసి నేను దీనిపైన ఏమీ కప్పకుండా వదిలేసినానండి. మర్చిపోయి పక్కన పెట్టేసిన. సిరప్ కాంచుకుంటా ఉన్నా, ఈ కొంచెము గట్టిపడిపోయినాయి. ఆయిల్లో వేసినప్పుడు కొద్దిగా పగుళ్ళలాగా వచ్చినాయి. అయితే బాగున్నాయి టేస్ట్ ఏమో పాలందు వేసి చేసిందానా. ఇంకా సిరప్ చేసుకుందామని చెప్పేసి నీళ్ళు వేసుకొని ఒకటిన్నర కప్పు గ్లాస్తో చక్కెర వేసేసుకొని కొద్దిగా బంకపాకం వచ్చేంతవరకు అలా అలా అంటే బంకగా అవుతుంది, అలా వచ్చేంతవరకు ఉడికించుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని చూడండి గులాబ్ జామున్లన్నీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అన్నీ ఇలాగే వేసేసుకొని కాల్చుకున్నానండి. కొద్దిగా పగుళ్ళలాగా వచ్చినాయండి. ఎప్పుడు ఇలా జరగలేదు, ఇదే ఫస్ట్ టైము దేవునికి పెడతా ఉండము. అందులో ఈ మా ఆయనకి ఇష్టమైన స్వీటు. ఈరోజు మా ఆయనకు బట్టలు పెట్టాలని చెప్పేసి ఈ గులాబ్ జామ్ చేస్తాను. అలా మామూలుగా ఏంటి మేము వేరే స్వీట్ చేసుకుందాము. మా ఆయనకు బట్టలు పెట్టేసి ఇంకా అన్నము అన్నీ పెట్టేసినాము. ఈ గులాబ్ జామ్ స్వీటు ఆయనకు ఇది ఎంతో ఫేవరెట్ స్వీట్ అని చెప్పేసి చూడండి కొద్దిగా అలా పగుళ్ళలాగా వచ్చినాయి. అయితే విడిపోలేదు, ఇలాగే ఉన్నాయి, అట్లా వచ్చినాయి. ఇంకా సిరప్లో వేసేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా మొత్తము దేవుడికి పెట్టేసి దేవుడికి పెట్టి దేవుడికి ఒక ప్లేట్లో పెట్టేసిన, మళ్ళీ మా ఆయనకు ఒక ఇస్తరాకులో వేసి అన్నీ పెట్టేసిన. గులాబ్ జామున్లు, చిత్రాన్నం చేసిన, పులిహోర, పప్పు తాలింపు చేసిన, ఇంకా మామూలుగా రసము అన్నీ చేసేసిన. ఇంకా అన్నీ చేసేసుకొని ఇంకా ఇలా పెట్టేసుకొని ఆయనకు బట్టలు పెట్టినాము. షర్టు, ప్యాంటు, టవలు ఇంకా అన్నీ పెట్టేసి చూడండి కొబ్బరికాయ కొట్టేసుకొని ఆయనకు సాంబ్రాణి వేసేసుకున్నాము. సాంబ్రాణి వేసేసి ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఆ ప్లేట్ కూడా మా ఆయనది తీసుకొచ్చుకొని పిల్లలు ఇద్దరు తిన్నారు, నేను దేవుడి ప్లేట్ తిన్నా.
ఇలా చూడండి, చిత్రాన్నం చేసిన. చిత్రాన్నము, తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, పప్పు. పప్పు చాలా టేస్ట్గా ఉన్నింది. ఇంకా మామూలు అన్నము అన్నీ పెట్టేసుకొని ఇంకా తినేసినాము.